Hi, hello, welcome to our channel. నేను మీ astro numerologist Nivas Valmiki. Ahmedabad flight crash సంఘటన మనల్ని అందరినీ కూడా ఎంతో కలచివేసింది. ఎప్పుడు కనీ విని ఎరుగనటువంటి భారీ నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని మనందరం కూడా చూసి దిగ్భ్రాంతులయ్యాము. అయితే ఈ యొక్క సంఘటనని బేస్ చేసుకొని ఎప్పటిలాగే అన్ని శాస్త్రాలు ఇప్పుడు ముందుకొచ్చాయి. అంటే సంఘటన జరగటానికి ముందు కాక సంఘటన అయిపోయిన తరువాత ఎప్పటిలాగే ఇప్పుడు ముందుకొచ్చి దానిలో అది ఉంది, దీనిలో ఇది ఉంది, అందుకే పేలిపోయింది అంటూ చెప్పుకొచ్చాయి. అయితే ఇక్కడ మీ అందరికీ కూడా నేను విన్నవించేది ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్పేది అది కాదు. మన మిత్రులు అలాగే మా యొక్క కస్టమర్స్ కొంతమంది మరి అహ్మదాబాదు flight crash గురించి ప్రతి న్యూమరాలజిస్టు, ప్రతి ఆస్ట్రాలజిస్టు వారికి తోచిన విధంగా చెబుతున్నారు. దీని పట్ల ఒక న్యూమరాలజిస్టుగా మీరు ఏమి ఆలోచించారు, ఏమి చెప్తారు అని నన్ను అడిగితే, మనం న్యూమరాలజీ ప్రకారం ఏం చెప్పాలన్నా ఆ వ్యక్తి అయినా, ఆ శక్తి అయినా, ఆ సంస్థ అయినా మనకు కావాల్సింది దాని యొక్క పుట్టిన తేదీ. ఆ కస్టమర్స్ని నేను దాని యొక్క పుట్టిన తేదీ అడిగాను, అంటే మ్యానుఫ్యాక్చర్డ్ డేట్ అడిగాను. వారు అది పంపించి మొట్టమొదటిసారిగా ఆ ఫ్లైట్ ఎగిరిన డేట్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు నేను దాని గురించి మీకు కొన్ని వాస్తవాలను చెప్తాను. అంతకంటే ముందుగా మీరందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఒక్కటే ఆలోచించండి. ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎవరు గెలుస్తారు? క్రికెట్ ఆట ఆడుతున్నారు, ఏ దేశం గెలుస్తుంది? గుర్ర పందాలు జరుగుతున్నాయి, ఏ గుర్రం గెలుస్తుంది? ఇలా అడిగినప్పుడు ఆయా శాస్త్రాలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి పలాంది గెలుస్తుంది, పలాని దేశం గెలుస్తుంది అంటూ వారికి తెలిసిన కొంత వివరణ ఇస్తూ ఉంటారు. కొన్ని జరుగుతూ ఉంటాయి, కొన్ని జరగవు. ఇంకా కొంతమంది సంఘటన జరిగిన తరువాత నేను ముందే చెప్పాను అది జరుగుతుంది అని వారి యొక్క ఆస్ట్రాలజీయో న్యూమరాలజీయో మాట్లాడుతుంటారు. ఇంకా కొందరు తెలివిగా ముందుగానే కొన్ని విషయాలని గాలిలో బాణంలాగా వదిలేస్తారు. ఈ నెలలో కొంతమంది అలా అవుతారు, ఆ నెలలో ప్రాణ నష్టం జరుగుతుంది, ఈ నెలలో అగ్ని ప్రమాదం జరుగుతుంది, ఈ నెలలో ఒక నాయకుడు చనిపోతాడు అని. ఒకటి గుర్తుంచుకోండి, మనము వినేవాళ్ళం సిద్ధంగా ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు ఎంతసేపు అయినా చెప్తారు. ఓకే, మనకేం కావాలంటే ప్రతి దాని వెనుక ఒక రీజన్ కావాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను పైన చెప్పిన వేటిని ఏ శాస్త్రాలు చెప్పవండి. ఏ శాస్త్రమైనా ఏం చెప్తుందంటే, తెలియక మాట్లాడుకుంటున్నారు, నీకెలా ఉంటుంది, నీకెలా ఇద్ది అనేది శాస్త్రాలు చెప్పవండి. శాస్త్రాలు ఏం చెబుతాయంటే, నీకు ఎంత పాజిటివ్ ఉంది, ఎంత నెగిటివ్ ఉంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఎంత పాజిటివ్ ఎంత నెగిటివ్ వచ్చిద్ది, ఎప్పుడు పుడితే ఎంత పాజిటివ్ ఎంత నెగిటివ్ వచ్చిద్ది అనే దిశా నిర్దేశాలు చేస్తుందే తప్ప, వీళ్ళు చెప్తున్నట్టుగా నీ జీవితం ఎలాగుంటుంది, నువ్వు ఎలా ఉంటావు, నువ్వు ఏమవుతావు, వాళ్ళు ఏమవుతారు ఉండవండి. ఓకే, ఇక్కడ ఒక వ్యక్తి అయినా ఒక యంత్రమైనా దానికి ఒక పుట్టుక ఉంటుంది. వ్యక్తి అయితే తల్లి గర్భము నుంచి పుట్టుక ఉంటుంది. అదే ఒక యంత్రమైతే ఆ యొక్క మిషనరీ నుండి పుట్టుక ఉంటుంది. పుట్టుక అంటే అది తయారయ్యి సిద్ధంగా ఉండి బయటికి వచ్చిన క్షణం. ఓకే, మనము సైంటిఫిక్గా అది బాగుంటుందా అంటే సవ్యంగా కొనసాగుతుందా, సవ్యంగా కొనసాగుదా, ఏమైనా ప్రమాదాలకు లోనవుతుందా చెప్పాలంటే పుట్టుకే ప్రధానం, మనిషి అయినా మిషన్ అయినా. సో ఒక మనిషి యొక్క date of birth, time of birth, place of birth ఉంటేనే అతనికి ఎంత స్ట్రెంగ్త్ అవసరం ఉంది, అతని పుట్టుక వీక్గా ఉందా స్ట్రాంగ్గా ఉందా అని దానిని అతని యొక్క లైఫ్ని స్ట్రాంగ్ చేయటానికి మనము అతని యొక్క చిరునామా రికగ్నైజేషన్ అయిన పేరులో పాజిటివ్ని పెడతాం. అలాగే ఒక యంత్రం, ఒక మిషను తయారై బయటికి వచ్చినప్పుడు దానికి శక్తి ఏమిటి అంటే, ఒకటి పేరు, రెండు అది స్టార్ట్ చేసే రోజు. పేరు, అది స్టార్ట్ చేసే రోజు. ఇప్పుడు ఈ యొక్క మిషన్నే తీసుకుందాం, ఈ యొక్క ఫ్లైట్నే తీసుకుందాం. ఈ ఫ్లైట్ యొక్క పుట్టుకేంటి? ఇది AI 171 అనేది దీని యొక్క నంబరు, ఇది ఫ్లైట్ నంబరు. ఓకే, తర్వాత దీన్ని బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ అంటారు. బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ అంటే ఇది ఆ యొక్క ఫ్లైట్ నెంబర్ అయితే ఇది వచ్చేసి ఏంటంటే నేమ్, పిలిచే నేమ్. ఇక మ్యానుఫ్యాక్చర్ డేట్ ఎప్పుడు? జూలై 8 2007. జూలై 8 2007. ఇది మనిషికి పుట్టిన తేదీ లాగా, ఇది పుట్టిన తేదీ. ఇక ఫస్ట్ ఫ్లైట్ స్టార్ట్ అయింది, ఇక దాని పని స్టార్ట్ అయింది ఇక్కడ మనకి డిసెంబర్ 15 209. ఇక్కడ మనం రెండు అంశాలని పరిశీలించాలి. ఒకటేమిటంటే ఈ నేము ఈ యొక్క మ్యానుఫ్యాక్చర్ డేట్కి పర్ఫెక్ట్గా ఉందా, పర్ఫెక్ట్గా ఉందా అంటే హార్మోనీలో ఉందా అనేది చూడాలి. అనేది చూడాలంటే ఇది ఫ్లైటు, ఇక్కడ మనిషి ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు చూస్తాం మనం? ఆ మనిషి యొక్క జన్మ వైబ్రేషన్ తెలిసినప్పుడు. జన్మ వైబ్రేషన్ అంటే బర్త్ వైబ్రేషన్ తెలిసినప్పుడే ఆ మనిషి నేమ్ అనేది ఎంతుంటే ఈ యొక్క జన్మ వైబ్రేషన్కి అంటే ఇండెక్స్ ఆర్పీలకి హార్మోనీలో ఉంటుందో చెప్పి నిర్ణయించగలము. అయితే ఇక్కడ ఈ యొక్క మ్యానుఫ్యాక్చర్డ్ డేట్తో పాటు ఆ యొక్క మ్యానుఫ్యాక్చర్డ్ ఆ రోజు అయినటువంటి టైము అయినటువంటి ప్లేసు కూడా మనకి తెలిసి ఉంటే అప్పుడు మనము ఈ ఫ్లైట్ యొక్క బర్త్ వైబ్రేషన్ ఇండెక్స్ ఆర్పి తెలుసుకొని ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ అనే నేమ్ యొక్క వైబ్రేషన్ తెలుసుకొని దీన్ని నేమ్ వైబ్రేషన్ ఎన్విగా తీసుకొని ఈ యొక్క జన్మ వైబ్రేషన్లో ఇండెక్స్ ఆర్పి తెలుసుకొని ఇవి హార్మోనీలో ఉన్నాయా లేవా, ఈ నేమ్ దీనికి కరెక్టా కాదా అనేది డిసైడ్ చేయటం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అయితే నాకు సమాచారం ఇచ్చిన మిత్రులు అది ఏ టైముకి మ్యానుఫ్యాక్చర్డ్ కంప్లీట్ అయినది, ఏ ప్లేసు అంటే ఏ ఊర్లో కంప్లీట్ అయినది నాకు సమాచారం ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క నేము దీనికి కరెక్టా కాదా అనేది చూడలేకపోతున్నాను. ఇక రెండో పాయింట్ ఏం చూడాలంటే మనం మ్యానుఫ్యాక్చర్డ్ డేట్ నుంచి ఎప్పుడు దాన్ని స్టార్ట్ చేయాలి అనేది దీని యొక్క ఆర్బిటాల్ థియరీ ప్రకారం మంచి రోజులో స్టార్ట్ చేయాలి. ఆర్బిటాల్ థియరీ ప్రకారం అండి, అంటే అప్డేటెడ్ వెర్షన్, అంతేగాని పంచాంగం కాదు. ఇప్పుడు అది మనం చేయగలం, అది చేద్దామండి. దానికి ఏం చేయాలి మనం? ఇక్కడ దీని యొక్క మనం డేస్ ఆర్బిటాల్ థియరీ రాసుకోవాలి. అంటే మ్యానుఫ్యాక్చర్ డేట్ నుంచి ఇది స్టార్ట్ చేసే డేటు ఎన్ని రోజులకు వచ్చినది అనేది చూద్దామండి.
ఓకే, ఇప్పుడు డేస్ ఆర్బిటాల్ థియరీకి ఏం కావాలి? మ్యానుఫ్యాక్చర్డ్ డేట్ నుంచి అది ఫ్లైట్ ఫస్ట్ అది స్టార్ట్ అయ్యేది ఎన్ని రోజులకో చూద్దామండి. అందుకేం చేయాలి? ఫస్ట్ ఫ్లైట్ ఎప్పుడు? 15/12/2009. మరి మ్యానుఫ్యాక్చర్డ్ దాని యొక్క జననం ఎప్పుడు? 8/7/2007. అంటే ఇక్కడ మనం ఆ యొక్క ఇంజిన్ యొక్క జననమే దాని యొక్క జననం అన్నమాట. ఇంజినే కదా మెయిన్. సో ఇప్పుడు ఎన్ని రోజులైంది? ఇక్కడ 15 8 పోతే 7, నెలలో 12 7 పోతే 5, 9లో 7 పోతే 2, 2 సంవత్సరాల 5 నెలల 7 రోజులు. 2 సంవత్సరాల 5 నెలల 7 రోజులు. దీన్ని మనం అన్ని రోజుల్లోకి మార్చాలి, ఎందుకంటే డేస్ ఆర్బిటాల్ రావాలి కాబట్టి. ఈ 2 సంవత్సరాల రోజుల్లోకి మారిస్తే 365 1/4 ఇంటూ 2, 2తో హెచ్ వేస్తే 730. తర్వాత 1/4 అంటే 1/2, 1/2 అంటే ఏమి వేసుకుని అవసరం లేదు, 730. ఇక్కడ నుంచి జూలై 8 నుంచి డిసెంబర్ 15 దాకా ఎన్ని రోజులు ఉంది? జూలై అంటే 31 ఉంటుంది ఆ నెలలో, 8 అయిపోయింది, 23. తర్వాత ఆగస్టు 31, సెప్టెంబర్ 30, అక్టోబర్ 31, నవంబర్ 30, డిసెంబర్లో 15 దాకే ఉంది, 15. 5 6 7 10 0 1 2 5 8 1 6 14 16 19 9 1 890, 890 రోజులు. మరి దీనిలో ఈ యొక్క మ్యానుఫ్యాక్చర్డ్ డేట్ను చూసినట్లయితే ఎన్ని ఉన్నాయి ఇందులో మనకి? అంటే 1 2 3 4 5 6 డిజిట్స్ ఉన్నాయి మనకి. ముందు 0 ఉంటే వాల్యూ ఉండదు కాబట్టి లెక్కేయకూడదు. 6 డిజిట్స్ ఉంటే 6 ఇంటూ 9, 6 9 54, 54తో భాగించాలి. ఇది ఇలా ఎందుకు చేయాలో మన ఛానల్లోనే డేస్ ఆర్బిటాల్ థియరీ గురించి ఉంది, దాంట్లో వివరంగా ఉంటుంది, చూడొచ్చు మీకు అర్థం కాబోతే. ఇప్పుడు 54 ఒకట్లు 54, 9లో 4 పోతే 5, 8లో 5 పోతే 3, పక్కనే 0. ఎన్నిసార్లు పోతుంది? 7 సార్లు పోతుందంటే పోదు, 6 సార్లు. 6 4 24, 4 2 6 5 32, 32. 0 అప్పు వస్తే 10లో 4 పోతే 6, 4లో 2 పోతే 2. దీన్ని 9తో భాగించాలి, 9 2 18, 8 వస్తుంది, 8 డేస్. ఇక్కడ ఏం చేయాలి మనం? మ్యానుఫ్యాక్చర్ డేట్ వేసుకోవాలి. 8 7 8 7 2007. ఇక్కడ 2 కాబట్టి ఇక్కడ 2 కొట్టేయాలి. ఇక్కడ దీని కింద ఏం వేసుకోవాలి మనం? ఎప్పటి వరకు చూసాం? 15/12/2009. ఈ డేస్ కింద 8 వేసుకోవాలి, తీసేస్తే 7/12/2009. ఇప్పుడు డేస్ ఆర్బిటాల్ థియరీ తీసుకుందామండి. Days orbital theory Days orbital theory ఏం వేసుకోవాలి? ఇక్కడ కొట్టివేయగా మిగిలినవి 0 7, తర్వాత నెల ముందు 0 ఉంటే ఉండదు, వాల్యూ ఉండదు, 7, తర్వాత రోజు 8, ఇప్పుడు ఆ కొట్టివేసినవి 2 0, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి మ్యానుఫ్యాక్చర్డ్ డేట్కి డెస్టినీ ఎంత వచ్చింది? 8 7 15 15 17 17 7 24, అంటే 6 డెస్టినీ. 6 డెస్టినీ వచ్చింది కాబట్టి గుడ్ ఏంటి? హార్మోనిస్ 3 6 9. యావరేజ్ ఏంటి? 0 4 5. బ్యాడ్ ఏంటి? 1 2 7 8. ఇప్పుడు వీటిల్లో ఇవి గుడ్డా బ్యాడా యావరేజ్ చూడండి. గుడ్డ అసలు లేవు, యావరేజ్లో 0 ఉంది, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి యావరేజ్, ఇది యావరేజ్. ఇక 7 8 2 అనేవి బ్యాడ్. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి చేసుకోవాలి? ఏంటది? 7 12 7 12 2, దీనికి 9 కలపాలి డేస్ ఆర్బిటాల్ కాబట్టి 7కి 7 9 కలిపితే 16, అంటే ఒకటి తగ్గిస్తే 15 12. ఇటు వస్తే 15 16 అవుద్ది. 16 12 నుంచి దీన్ని 9 కలిపితే 25 24 12. సో మన యొక్క ఫస్ట్ ఫ్లైట్ డేట్ ఎప్పుడు చూడండి, 15/12/2009. ఇది ఎక్కడుంది? ఎక్కడుంటే ఏంది? యావరేజ్. సో యావరేజ్గా ఉన్న డేటులో ఫ్లైట్ని స్టార్ట్ చేయటం జరిగింది. దాదాపుగా ఆ యావరేజ్ ఉన్న లాస్ట్ రోజు అంటే ఇక బ్యాడ్లోకి వెళ్తున్నాం. ఇలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఏం చేయాలి? గుడ్డుగా ఉన్న టైంలోనే ఫస్ట్ ఫ్లైట్ని స్టార్ట్ చేయాలి. ఇది బ్యాడ్ దానికి. అంటే ఎప్పుడైతే అది స్టార్ట్ చేసామో ఫస్ట్ ఫ్లైట్ 15th December 2009 చేయకూడదు. ఇది ఇక్కడ బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్కి రైట్ కాదు. ఇలా సైంటిఫిక్గా చూడాలి, అది మనిషి అయినా ఒక మిషన్ అయినా. ఇది ప్రాబ్లం. అయితే ఈ ప్రాబ్లంగా ఉన్నటువంటి ఈ ఫ్లైట్ ఖచ్చితంగా ఫలాని పర్టికులర్ డేట్లోనే ఎందుకు క్రాష్ అయింది అనేది కూడా మనం ఈ విధంగానే క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అయితే అందుకేం కావాలంటే ఆ ఫ్లైట్ మ్యానుఫ్యాక్చర్డ్ టైం కావాలి, అలాగే ఫస్ట్ ఫ్లైట్ టైము కావాలి, ఆ రెండింటి యొక్క ప్లేస్ కావాలి. అప్పుడు మనం దాన్ని కూడా అంచనా వేయచ్చు. ముందు ముందు ఏ టైంలో ఎక్కడవుతాయో కూడా దీని ద్వారా మనం అంచనా వేయొచ్చు అన్నమాట సైంటిఫిక్గా. సో ఇలా చెప్పుకోవాలి తప్ప అందులో ఉన్న ఫ్లైట్లో ఉన్నటువంటి కొంతమందికి ఆ 9 నెంబర్ వచ్చింది, ఆ రోజు 9 నెంబరు ఇలా చెప్పడం అనేది రైట్ కాదు. అదేంటంటే సంకుచిత భావంతో ఏదో ఒకటి చెప్పాలని చెప్పటం తప్ప ఆధారాలు లేవు దానికి.
జరిగితే ఇలా జరిగిందని చెప్తే ఎట్లా? ఎందుకంటే చాలామంది 99 నెంబర్నే కదా వేసుకునేది కార్ల పైన ఎంతో కాలం నుంచి, మరి అందరూ పోవాలి కదా ఇట్లా. సో అది రైట్ కాదు. అంటే ఆ రోజుది మనం డిస్కషన్ చేయాలంటే ఆ రోజు ప్రమాదవశాత్తు అలా క్రాష్ అయ్యి మంటల్లో కాలిపోయినటువంటి ఆ ఫ్లైట్ ఇంజన్ మ్యానుఫ్యాక్చర్డ్ డేట్ చూడాలి. అక్కడి నుంచి మాత్రమే మనం దీన్ని అంచనా వేయాలి. ఇది దీని వెనకున్న ట్రూత్ అన్నమాట. ఓకే, అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఎందుకంటే ఏది కూడా మనం సైంటిఫిక్గా వెళ్ళినప్పుడు అది నేమైనా మనుషులది, మిషన్ ప్రయోగించేదైనా, మనం బిజినెస్ చేసేదైనా సైంటిఫిక్గా ఉన్నప్పుడే దాని యొక్క పూర్తి ఫలాన్ని పాజిటివ్గా మనము అందుకోగలము. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో ఇలాంటి డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.